కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని మంగళగిరి సనాతన ధర్మరక్ష సేన ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్న దివ్యక్షేత్రమైన పానకాల స్వామి కొండపై నెలకొన్న గండబేరుండ స్వామి వారికి అఖండ దీపోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆకురాతి నాగేంద్రం ఆధ్వర్యంలోని సనాతన ధర్మరక్ష సేన సభ్యులు నిర్వహించిన ఈ కార్యక్రమం గండాలయ స్వామి ప్రాంగణంలో దివ్య అఖండ దీపాన్ని T T D board member Tammisetti Janakidevi, Telugu Desam party B C C L రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనంజయరావు, టీడీపీ మంగళగిరి పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, కందుల సూర్యప్రకాష్ స్వామీజీ, మునగాల శ్రీనివాసరావు, మంట్రు సత్యనారాయణ, కాటాబత్తుల విజయ్ కుమార్, తెంపల్లి దుర్గారావు, కాటాబత్తుల రంగనాయకమ్మ, వాసి శ్రీనివాసరావు తదితరులు అఖండ జ్యోతిని వెలిగించి గండాల స్వామికి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆప్కో మాజీ చైర్మన్ గంజి చిరంజీవి తదితరులు పాల్గొన్నారు. ఈ రోజు ఉదయం పాత మంగళగిరి సీతారామ కోవెల వద్ద నుండి మంగళగిరి చేనేత మగ్గాలపై నేసిన ఏడు వందల యాభై మీటర్ల చేనేత వస్త్రాన్ని, రెండు వందల యాభై కేజీల ఆవు నెయ్యిని దేవాలయంలో పూజలు నిర్వహించి అర్చక స్వాముల మంత్రంతో మేళ తాళాలతో ఊరేగింపుగా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చేరుకొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, రాజ్యలక్ష్మి అమ్మవార్లకు పూజలు నిర్వహించి అనంతరం పానకాల స్వామి కొండపైన ఉన్నటువంటి గండాలయ స్వామి చెంతకు చేర్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. ఈ దేశం, ఈ రాష్ట్రం, ఈ గ్రామం చల్లగా ఉండాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అభివృద్ధి బాటలో నడిచే విధంగా ఆ గండాలయ్య స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతూ పూజలు నిర్వహించారు.